హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం మన సబ్స్క్రైబర్స్ మన వ్యూయర్స్ కోసం మంచి రెసిపీ చేస్తున్నాను. అది sugandha వేర్లు, sugandha వాటరు, సుగంధ పాలు, ఈ మూడు చేస్తాను. ఎండాకాలం మన వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ వ్యూయర్స్ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా సెలవు చేసి నీట్గా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి sugandha వేర్లు పావు కేజీ తీసుకొచ్చాను. దువ్వ ఏమన్నా ఉంటే తిరిగేసుకుందాం. చూడండి నీట్గా ఉన్నాయి. sugandha వేర్లని రెండు సార్లు కడుక్కుందామండి. ఇదిగోండి ఈ విధంగా కడుక్కున్నాం sugandha వేర్లని. ఇంకోసారి కడుక్కున్నాం, ఎందుకంటే భూమిలో చేస్తారు కాబట్టి మట్టి ఏమైనా ఉంటే శుభ్రంగా క్లియర్ అయిపోద్ది. సరిపోతుందండి, శుభ్రంగా వచ్చేసినాయి. కాగబెట్టుకోవడానికి గిన్నె పెట్టుకున్నామండి. sugandha వేర్లు పోస్తున్నాం. పావు కేజీ sugandha వేర్లు అండి. దీనికి రెండు లీటర్ల వాటర్ పోసుకుందాం. sugandha వేర్లని రెండు లీటర్ల నీళ్లు అర లీటర్ నీళ్లు అయ్యే వరకు మరగబెట్టుకోవాలండి. నాకు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి దీనిలో మంచి అనుభవం ఉంది. అందుకని మీకు ఇంతవరకు ఎవరికి చెప్పలేదు, మన సబ్స్క్రైబర్స్కి వ్యూయర్స్కి మాత్రమే చెప్తున్నాను. ఈ sugandha వేర్లకి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి నాకు అనుభవం ఉందండి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మా షాపులో sugandha క్రష్ డెబ్బై ఐదు పైసలండి, సోడా పదిహేను పైసలు మాత్రమేనండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను అమ్ముతూనే ఉన్నానండి.
ఇదిగోండి sugandha వేర్లు బాగా ఉడుకుతున్నాయి. sugandha వేర్లు ఉడికినాయండి. ఇదిగో చూడండి, రెండు లీటర్లు నీళ్ళు పోస్తే సుమారు అర లీటర్ వరకు వచ్చినాయి. దించి గిన్నెలో పోసుకుందాం. ఇక వీటిలో సారం అంతా దిగిపోయింది, ఇక అవసరం లేదు. ఇదిగోండి అర లీటర్ వచ్చినాయి sugandha వేర్లు. ఒక గంట ఆరబెట్టుకొని sugandha వాటరు, సుగంధ క్రష్, sugandha పాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, sugandha వాటర్ తయారు చేసుకున్నాము. గంటన్నర కాస్తే ఒక అర లీటర్కి కొంచెం తక్కువగా వచ్చినాయి. sugandha వాటర్కి కావాల్సిన పదార్థాలు: సబ్జా విత్తనాలు, sugandha కాసుకున్న sugandha వాటరు, నిమ్మకాయలు, తేనె. sugandha వాటరు కొంచెం పోసుకుందామండి. ఒక స్పూను సబ్జా విత్తనాలు వేసుకున్నాం. మనం పంచదార వేసుకోం కాబట్టి తేనె వేసుకుందాం. పంచదార కావాలంటే రెండు స్పూన్లు వేసుకోండి మీరు. మిగతా వాటర్ పోసుకోవటమేనండి. మామూలు మంచినీళ్ళు ఇంట్లో పోసుకున్నా సరిపోద్ది. నిమ్మకాయ పిండుకుందామండి. నిమ్మకాయ తప్పనిసరిగా పిండుకోవాలి. sugandha వాటర్ రెడీ. టేస్ట్ చూసి చెప్తానండి. చూడండి, ఇది ఒరిజినల్. ఇలా చేసుకో. చూడండి, ఇది ఒరిజినల్ sugandha వాటర్.
సూపర్గా ఉందండి, చాలా బాగుంటుందండి. ఎండాకాలం ఈ విధంగా చేసుకొని తాగండి sugandha వాటర్. ఇదే ఒరిజినల్ sugandha పాలకు కావాల్సిన పదార్థాలు: మనం కాసి పెట్టుకున్న sugandha వాటరు, ఒక పాల ప్యాకెట్, ప్యాకెట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మీరు కాసుకున్న పాలైనా పోసుకోవచ్చు. తగినంత తేనె, sugandha వాటర్ పోసుకుందామండి. తగినంత తేనె వేసుకుందాం. మీరు కావాలంటే రెండు స్పూన్లు పంచదార వేసుకోండి, సరిపోద్ది. పాలు పోసుకుందాం. ప్యాకెట్ పాలైనా వాడచ్చండి, ఇబ్బంది లేదు, కాయకుండా. విడి పాలు అయితే కాసుకొని పోసుకోండి. తేనె మొత్తం అడుక్కి వెళ్ళిపోయిందండి. ఈ ఒరిజినల్ sugandha పాలు అండి. మీరు కావాలంటే సబ్జా విత్తనాలు కూడా వేసుకోవచ్చు, లేదంటే మానుకోవచ్చు. నేను సబ్జా విత్తనాలు వేస్తున్నాను. టేస్ట్ చూసి చెప్తాను. ఒరిజినల్ sugandha పాలండి. sugandha పాలంటే ఈ విధంగానే చేయాలి. ఎక్సలెంట్గా ఉన్నాయండి sugandha పాలు. ఈ విధంగా చేసుకొని మే నెల మొత్తం శుభ్రంగా తాగండి. తర్వాత sugandha క్రష్ చేసుకుందామండి. sugandha క్రష్కి మనం కాచి పెట్టుకున్న sugandha వాటరు, సబ్జా విత్తనాలు మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నిమ్మకాయ, లెమన్ సాల్ట్ అండి, నిమ్మప్పు అంటారు, అది కొంచెం తప్పనిసరి టేస్ట్ కోసం. పంచదార, దీనిలో పంచదార వేయక తప్పదండి. చేసుకుందామండి.
పన్నెండు స్పూన్లు పంచదార వేసుకున్నానండి ఒక గిద్ద సుగంధ వాటర్కి. లెమన్ సాల్ట్ ఒక పావు టీ స్పూన్ సరిపోతుందండి లెమన్ సాల్ట్, నిమ్మప్పు. పంచదార కరిగే వరకు తిప్పుతూనే ఉండాలి. పంచదార పూర్తి కరిగిపోయిందండి. సుగంధ క్రష్ తయారు చేసుకుందాం. ఇది సరిపోతుందండి. నిమ్మకాయ పిండుకుందాం. దీనిలో కూడా రెండు స్పూన్లు సబ్జా విత్తనాలు వేసుకుందాం. ఇది మీ ఆప్షన్ అండి, అవసరమైతే వేసుకోండి, లేదా లేదు మీ ఇష్టం అది. దీనిలో సోడా కలుపుకోవాలండి. సుగంధ క్రష్ అంటే సోడా సోడా కలుపుకోవాలి. సుగంధ క్రష్ కూడా తయారైపోయిందండి. సుగంధ క్రష్ అండి, టేస్ట్ చూసి చెప్తాను. ఎక్సలెంట్గా ఉందండి. ఆ రెండింటికంటే ఇంకా బాగుంది. ఎందుకో చెప్పండి, పంచదార వేసాను కాబట్టి బాగుంది, ఇంకా బాగుంది. అయినా తప్పనిసరిగా మీకోసం తాగుతున్నాను, నాకేం షుగర్ లేదండి. ఈ విధంగా మీరు కుటుంబ సమేతంగా చేసుకొని అందరూ హ్యాపీగా తాగండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. బాయ్.